సుగుణ, అడిషన్స్ సబ్స్ట్రాక్షన్ వేస్తావా?
సార్. వేస్తాను సార్.
వేయమ్మా. Very good. ఇప్పుడు తీసివేత చెప్తూ చేయాలి.
సరే సార్. 8 పోతే
చెప్తూ చేయి. 14లో 8 పోతే అలా చెప్తూ చేయి.
6. ఇక్కడ 7 ఉంటాయి సార్. 7లో 4 పోతే 3.
Very good.
7లో 8 పోతే సార్, పక్కన స్థానం తీసుకుంటే 17. 17లో 8 పోతే 9. ఇక్కడ 5 ఉంటుంది. 5లో 3 పోతే 2.
2. Very good, very good తల్లి. ఇప్పుడు అదే మరి Multiplications Divisions వేయాలి. వేస్తావా?
వేస్తాను సార్.
వేయమ్మా.
3 రెండ్ల 6, 3 రెండ్ల 6.
సుగుణ, మల్టిప్లికేషన్ చెయ్యి.
సార్. 3 రెండ్ల 6, 3 రెండ్ల 6.
Very good.
6 నాలుగుల 24. ఇక్కడ 4 వేసుకున్నా, ఇక్కడ 2 వేసుకున్నా.
Very good.
6 తొమ్మిదిల 54, ఒక 2 56.
50. Very good. అది క్వశ్చన్ మార్క్ ఎవరో ఒకరు వేస్తారు.
ఆరో ఏకంలో 7 పోదు. ఆరో ఏకంలో 7 కంటే చిన్నది 6. ఒకట్ల 6.
6.
తీసత చేయాలి.
ఒకటి తీసుకున్నావు.
7లో 6 పోతే 1. ఇక్కడ 6 దించుకోవాలి. 16. ఆరో ఏకంలో 16 పోదు, దానికంటే చిన్నది 6 రెండ్ల 12.
6 రెండులో.
ఇప్పుడు తీసత చేయాలి. 6లో 2 పోతే 4, 1లో 1 పోతే 0.
శేషం ఎంత?
శేషం 4 సార్.
రై, శేషం 4.
శేషం
భాగఫలం
4. భాగఫలం 12 సార్.
రై రై. Very good.
నాలుగో ఏకంలో 5 పోదు, దానికంటే చిన్నది 4. ఒకట్ల 4.
4.
5లో 4 పోతే 1.
1.
8 దించుకున్నా. నాలుగో ఏకంలో 18 రాదు, దానికంటే చిన్నది 4 నాలుగుల 16.
16.
8లో 4 పోతే 4.
4 4 16 కదా, 14 వేసినావు చూడు.
8లో 6 పోతే 2.
2
1లో 1 పోతే 0.
0.
ఇప్పుడు శేషం వచ్చి 2 సార్. భాగఫలం వచ్చి 14.
Very good, very good. పిల్లలు క్లాప్స్ కొట్టండి.